హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. వేసవి కాలం అయితే వచ్చేసింది కదండి. వేసవి కాలంలో చక్కగా సంవత్సరానికి సరిపడగా వడియాలు, కారం ఇలాగా పచ్చళ్ళు అన్నవి పడుతూ ఉంటారు కదా. మేము కూడా ఈ రోజైతే ఆవకాయ పచ్చడి అన్నది పడుతున్నాము. ఆవకాయ పచ్చడితో పాటు మాగా పచ్చడి కూడా పడుతున్నాం అనమాట. అందుకే మామిడికాయలు అన్నవి తీసుకొచ్చి ఇలా వాటర్లో అన్నవి వేసాము. మనం పచ్చడి పట్టడానికి ఏ రకం మామిడికాయ యూజ్ చేయాలన్నది మా వారైతే వీడియోలో చెప్తారు, మీరు కూడా వినండి. అండ్ మనం వాడే మామిడికాయ కూడా పర్ఫెక్ట్గా లేకపోతే పచ్చడి అన్నది పాడైపోతుంది. అందుకే ఏ రకం వాడాలో మా వారు చెప్తారు, వినండి.
ఈ కొత్తపల్లి కొబ్బరి, ఇవి కొత్తపల్లి కొబ్బరి, ఇవి సువర్ణ రేఖలు, సువర్ణ రేఖలు ఇలా వాటర్లో వేసాం.
ఇది పండినట్టుందండి.
దీని కలరు అంతే, ఈ జాతి ఈ మామిడికాయ కలర్ అంతే, ఇది పండు కలర్ కదమ్మా.
మామిడికాయ ముచ్చుకులు అన్నవి ఈ విధంగా గీసేసి అండ్ అక్కడక్కడ నల్లటి మచ్చలు వస్తే అవి కూడా తీసేసుకుని శుభ్రంగా కడిగేసి నీట్గా అయితే పెట్టుకోవాలి. మనం ముచ్చుకులు అన్నవి కంపల్సరీ తీసేయాలండి, లేకపోతే మనకి పచ్చడి అనేది సొన స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి మనం ముచ్చుకులు అన్నవి కంపల్సరీ తీసేయాలి. అండ్ ఇది వచ్చేసి మామిడికాయలు కట్ చేసి కత్తిపీట అంటారండి. మనకి విలేజెస్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. ఇలా క్లాత్ పెట్టి చక్కగా మామిడికాయ అన్నది కట్ చేస్తారనమాట. మనకి మామిడికాయ అన్నది ఎక్కడ చితుకుపోకుండా నీట్గా కట్ అవుతుంది. అందుకనేసి క్లాత్ పెట్టి ఈ విధంగా అయితే కట్ చేస్తారు. అండ్ మా అత్తయ్య గారు అయితే మామిడికాయలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు చూసారా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న జీడి తీసేసి చక్కగా ఇలా గీసి మధ్యలో ఉన్న పొర అవన్నీ నీట్గా క్లాత్తో తుడిచేసుకుని మళ్ళా అడ్డంగా ముక్కలు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ నిలువు ముక్కలు కట్ చేయడమే ఆ కత్తిపీట కుదురుతుంది, కానీ ఇలాగ అడ్డంగా కట్ చేయడానికి చిన్ని చిన్ని ముక్కలుగా అయితే ఆ కత్తిపీట అన్నది పనికిరాదండి. అందుకనేసి మా అత్తయ్య గారు మళ్ళా ఈ విధంగా అయితే కట్ చేస్తారనమాట. ఇంక ఇవి మా చెట్టుకాయలు అన్నాం కదా, ఇవైతే కొంచెంకి తక్కువ ఉన్నది, ఇది కొంచెం అంటారండి, అందుకనేసి కొంచెంకి తక్కువ అయితే అయినాయి. ఇది సపరేట్గా మేము సంవత్సరానికి సరిపడగా పట్టడానికి తెచ్చిన కాయలు సపరేట్గా అయితే పడుతున్నాం అనమాట. ఇప్పుడు వీటిని అయితే ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఎండలో అయితే ఆరబెట్టేసుకుంటున్నాము. ఇంకా ఈ కాయలు అయితే మా చెట్టు కాయలు అన్నాం కదా, ఇవైతే ఇన్ని అయినాయండి. ఇంక ఈ కాయలు అన్నవి కట్ చేసుకోవాలన్నమాట. ఇవి రెండు కొంచాలు అయినాయండి మొక్కలు. ఇవ్వండి ఇలాగ ఎండలో ఆరబెట్టడానికి అయితే వెళ్తున్నాను అనమాట. మొక్కలు అన్నవి ఇలాగ ఎండలో అయితే ఆరబెట్టేసుకుని వచ్చేసి పచ్చట్లోకి కలపడానికి ఆవాలు అండ్ బెల్లం, వెల్లుల్లిపాయలు అన్నవి తెచ్చారండి మా ఆయన గారు. ఇవైతే గీసేసుకుంటున్నాను బెల్లం అన్నది. అండ్ ఆవాలు కూడా ఎండలో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి అర కేజీ బెల్లం అండి. ఒక్కొక్క అచ్చు వచ్చి పావు కేజీ ఉంటుంది అనమాట. నేనైతే రెండు ముక్కలు అన్నవి గీసేసాను. ఇందులోకి మనం సరిపడగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట, అందుకనేసి. అండ్ ఆవాలు కూడా ఎండలో అన్నది పెట్టేసుకుంటున్నాము. ఎందుకంటే మనం ఆవాలన్నవి, బెల్లం అన్నది, సాల్ట్ మనం పచ్చడికి ఏదైతే యూజ్ చేస్తామో ప్రతిదీ ఎండలో అన్నది కంపల్సరీ పెట్టుకోవాలి. మనకి కొద్దిగా కూడా తడి అన్నది ఉండకూడదు అనమాట అవి ఎందులోనూ. అలా ఉంటే కనుక మనకి పచ్చడి అనేది పాడైపోతుంది కదా, అందుకనేసి ఫస్ట్ అయితే ఇలాగా మొత్తం పచ్చళ్ళకి యూజ్ చేసే ఉప్పు, ఆవాలు అన్ని, బెల్లం అన్ని ముక్కలు కూడా అన్నీ మనం ఎండలో అన్నవి పెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలన్నమాట మనం యూజ్ చేసే ప్రతిదీ కూడా. అందుకనేసి నేను ఇంకా ఇక్కడ సాల్ట్ ఎందుకు కొలుస్తున్నానంటే మనకి పచ్చడికి సరిపోతుందా లేదా, సరిపోకపోతే మళ్ళీ తెప్పించడానికి అనేది కొలిచాను అనమాట. అత్తయ్య గారు అయితే పచ్చడి సరిపోతుంది అన్నారని ఇంక నేను ఎండలో అయితే పెట్టేయడానికి అయితే తీసుకెళ్ళాను. ఇలా బెల్లం అయితే తీసుకున్నాను కదా, తురిమేసుకుని చాలా పలుచగా అన్నది ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బే మనకి ఫాస్ట్గా డ్రై అయిపోవాలి కాబట్టి ఈవినింగ్ కల్లా, అందుకే పలుచగా అన్నది ఇలాగైతే ఆరబెట్టుకుంటున్నాను. అండ్ ఆవాలు కూడా ఎండలో అన్నది పెట్టేసాను చూసారా. అండ్ నెక్స్ట్ సాల్ట్ కూడా ఎండలో పెట్టేసుకోవాలి. సాల్ట్, మా ఆవకాయ ముక్కలు అన్నీ ఇలాగ ఎండలో అయితే పెట్టేసుకుంటున్నాను చూసారా. ఇలా ఈ విధంగా అయితే పెట్టేశాను. అండ్ మా పొలంలో కాసిన చెట్టు మామిడికాయ ముక్కలు కూడా ఎండలో అన్నవి పెట్టేశాను అనమాట. అది ఇది ఒకేసారి అన్నది పట్టేయచ్చు అనేసి ఈ విధంగా ఎండలో అయితే పెట్టేశాము. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయాక ఇలాగ ఆవాలన్నవి గ్రైండ్ చేసుకుని దాని నుండి ఆవు పిండి అన్నది తీసుకుంటాం అనమాట. అందుకనేసి ఇలాగ ఆవాలన్నది మిక్సీ చేసేసుకుని పిండి అన్నది జల్లేసుకుని రెడీగా అయితే పెట్టుకున్నాము. ఇంకా మొత్తం అన్నీ డ్రై అయిపోయినాయి కదా, ఇంక డ్రై అయిపోయిన ముక్కలన్నిటిని మనం పచ్చడి అన్నది కలిపేసుకోవడమే. ఇప్పుడు పచ్చడి ప్రాసెస్ అన్నది స్టార్ట్ చేసేస్తామండి. ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది కదా, మార్నింగ్ నుంచి డ్రై అయింది కాబట్టి ఈవినింగ్ పచ్చడి అన్నది కలిపేస్తాము. ఇంక ఇది వచ్చేసి ఆవు పిండి అండి. ఇలా మెత్తగా అన్నది పిండి ఆడేసుకోవాలి. అండ్ ఇక్కడైతే చూపిస్తున్నాను. మళ్ళీ ఇందులోకి మనకి ముఖ్యంగా కావాల్సింది నూనె అండి. మేము గానుగ నుండి వేరుశనగ నూనె అన్నది పట్టి తీసుకొచ్చామన్నమాట. అండ్ అత్తయ్య గారు రెండు కొంచాలకి తౌడు బెల్లం అన్నది వేస్తున్నారు. తౌడుకి మించి వేసినా కానీ తీపిగా ఉంటుంది అంటండి, అందుకనేసి కొంచెం బెల్లం అన్నది తగ్గించేసాము. ఇంకా కారం ఇవన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాము జాడి. ఇంకా మా అత్తయ్య గారు అయితే కలపడం అయితే స్టార్ట్ చేశారు. ఆవు పిండి చూపించాను కదండి, ఆవు పిండి ఒక తౌడు బెల్లం చూపించారు కదా అత్తయ్య గారు అది. అండ్ రెండు కొంచాల పచ్చడికి నాలుగు తవ్వల కారం అన్నది వేస్తున్నారనమాట. అన్ని కొలత ప్రకారమే అండి. మా అత్తయ్య గారు అయితే ఆవకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగా పెడతారు. అండ్ మా వీధిలో వాళ్ళకి కూడా అందరికీ, మా చుట్టాలకి అందరికీ అత్తయ్య గారి చేతితో పట్టిన పచ్చడి అనేది చాలా ఇష్టం అనమాట. బాగా పడతారు ప్రతి ఒక్కళ్ళు. మా అత్తయ్య గారి చేతితో అయితే పచ్చడి అన్నది ఇలాగా కలిపించుకుంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తౌడు ఉప్పు అన్నది వేసుకున్నారు చూసారా, నాలుగు తవ్వల కారం అండ్ ఒక తౌడు ఉప్పు వేసి అండ్ కొద్దిగా పసుపు వేసి ఈ విధంగా ఒక బేషన్లో అయితే కలిపేసుకుంటున్నారు రెడీగా. ముందుగా ఇవన్నీ కలిపేసుకుని ఒక గిన్నె ఇలాగ ఒక డబ్బా అయినా తీసుకుని అందులో అడుగున ఆయిల్ పోసేసి మనం ఎండపెట్టిన ముక్కలు ఉంటాయి కదా మామిడి ముక్కలు, అవి అందులో వేసుకోవాలి. అండ్ ఇది జాడీలో కూడా కొద్దిగా అయితే పోసారు. ఇప్పుడు ఎండబెట్టిన ఈ ముక్కల్ని ఈ డబ్బాలో వేసి మొత్తం ముక్కలన్నిటికి ఆయిల్ పట్టేలాగా కలిపేసుకుని ఈ కారం పొడిలో అయితే వేయాలన్నమాట. కారం పొడిలో వేస్తే మా అత్తగారు ఈ విధంగా ఆ ముక్కలన్నిటికి ఉప్పు కారం పట్టించి, నేను చూపించాను కదా జాడీలో ఆయిల్ పోసారు కదా అడుగున, ఆ జాడీలో అన్నది వేసేసుకుంటారనమాట. ఇది ఫస్ట్ డే రోజు తీసిన వీడియో అండి. మళ్ళా దీన్ని మూడో రోజు నాడు తిరిగి కలుపుతారనమాట. అప్పుడు కూడా వీడియో అనేది షూట్ చేశాను. మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్గా పచ్చడి ఏ విధంగా ఉంటుంది అన్నది చూసేద్దరు కానీ మొత్తం ఇలా పట్టించేసి పైనుంచి మనం ఫుల్గా నూనె అన్నది పోసేసుకోవాలన్నమాట. ఇలాగా త్రీ డేస్ మనం వదిలేయాలండి. ఇలాగ పైనుంచి ఆయిల్ అన్నది పోసేసుకోవాలన్నమాట. ఫుల్గా పోసేసుకొని మనం మూడో రోజు నాడు మళ్ళా ఆయిల్తో కలుపుకుంటారనమాట. ఇంక ఈ మొక్కలు వచ్చేసి ఇవి మా చెట్టుకాయలు అన్నాం కదా అవండి. ఇవి మా చెట్టుకాయలు అయితే కొంచెడైనాయి కదా, వీటిని కూడా చక్కగా ఇలా కారం ఆవపిండి బెల్లంతో మా అత్తగారు అయితే దీన్ని కూడా కలిపేసుకుని ఒక డబ్బాలో అయితే పెడుతున్నారనమాట. మా బాంధు తల్లి చూసారా, వాళ్ళ నాన్నమ్మకి చక్కగా హెల్ప్ అయితే చేస్తుంది చూసారండి. బెల్లం అయితే వేస్తుంది అనమాట. ఇంకా నేను వీడియో షూట్ చేసుకుంటున్నానని ఆ బాంధు అయితే వాళ్ళ నాన్నమ్మకి హెల్ప్ చేస్తుంది.
ఇలా బెల్లం అయితే కొద్దిగానే వేసారండి, కొద్దిగా సాల్ట్. ఇది కొంచెం పచ్చడే కాబట్టి అత్తగారు ఏం కొలత ప్రకారం వేయలేదు, మామూలుగా కలిపేసి ఇలాగా నేను ముక్కలకి ఆయిల్ పట్టించిన డబ్బాలోనే ఈ ముక్కలు కూడా వేసేసి దీన్ని కూడా కలిపేసుకుని ఇలాగైతే పక్కనైతే పెట్టారు. ఈ రెండు పచ్చళ్ళని మూడో రోజు నాడు తిరిగి మళ్ళీ కలుపుతారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బెల్లం వేసి పట్టిన పచ్చడి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు కూడా బెల్లం వేయకపోతే ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి బూసు అన్నది పట్టదు, అండ్ ముక్క కూడా మెత్తపడదు అనమాట బెల్లం వేస్తే. అండ్ మనకి వేడి కూడా చేయకుండా ఉంటుందంటండి. ఇంక ఇలా లోపలైతే పెట్టేసుకున్నాము మూత పెట్టేసి. మనం మూడో రోజు నాడు మళ్ళా కలుపుకోవాలి కాబట్టి ఈ విధంగా మూత పెట్టేసి లోపలైతే పెట్టేసుకున్నామండి. ఈ రెండు అయితే మూడో రోజు నాడు మళ్ళీ కలుపుతారు అత్తయ్య గారు. ఇగుండి ఎల్లుల్లిపాయలు అన్నాను కదా, మూడో రోజు నాడు చక్కగా వీటికి ఆయిల్ రాసేసి ఎండలో అయితే పెట్టారు. అండ్ మాగా పచ్చడి ఈ రోజున కలుపుతున్నామండి. ఆ వీడియో కూడా పెడతాను, బాగుంటుంది అనమాట. ఇది ఓన్లీ టెంక లేకుండా పెట్టే గుజ్జుతో పచ్చడి అండి, ఆ మాగా పచ్చడి అంటారనమాట. దాన్ని అయితే ఇలాగ ముక్కల్ని ఎండలో పెట్టేసుకున్నాము. అండ్ మనం పచ్చడిలోకి వేయడానికి మెంతులు అన్నవి ఇలాగైతే ఫ్రై చేసుకోవాలండి. ఇవి వచ్చేసి ఒక వంద గ్రాములు ఉంటాయేమో మెంతులు అన్నవి. అండ్ మనం ఎండలో పెట్టిన వెల్లుల్లిపాయలని ఇలాగా ఈ ముచ్చుకులు అన్నవి కట్ చేసేసి ఇలాగైతే బేషన్లో అయితే వేసేసుకుని మనం మూడో రోజు నాడు కలుపుకోవడానికి జాడీలో వేసిన పచ్చడిని ఇలా బేషన్లో వేసేసి నూనె వేసి తిరగ కలుపుతున్నారనమాట. మనకి ఉప్పు అన్నది తక్కువగా అనిపించింది కాబట్టి మళ్ళా నూనె ఉప్పు కలిపి ఇలాగ పచ్చడి అన్నది తిరగ కలుపుతున్నారు. చూసారా, చాలా బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ విధంగా అయితే పచ్చడి అన్నది మనం తిరగ కలుపుకోవాలన్నమాట. మూడో రోజు నాడు ఆయిల్ పోసుకుంటూ మనకి పచ్చడికి ఎంత ఆయిల్ పడుతుందో చూసి మనం అన్నది ఆవకాయకి మనం ఇలాగ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అండ్ జాడీలోకి ఈ విధంగా అయితే తీసుకుని మనం అందులో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా అయితే కలిపేసుకున్నాము. కొద్దిగా ఆవపిండి అయితే తక్కువగా ఉందనేసి ఆవపిండి అండ్ సాల్ట్ అండ్ ఆయిల్ వేసి మళ్ళీ కలిపేసి ఇప్పుడు జాడీలోకి అయితే తీసేసుకుంటున్నాము. ఈ విధంగా అయితే జాడీలోకి అయితే తీసుకుంటారు. ఈ పచ్చడిని మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం పాటు మేము యూజ్ చేసుకుంటాము. చూసారా ఎంత బాగుందో కదా, ఎర్రగా రెడ్ రెడ్గా అసలు అంత టేస్టీకరమైన పచ్చడి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా జాడీలోకి అయితే తీసేసుకుంటున్నాము. అండ్ చేతితో ఈ విధంగా అయితే పచ్చడి అన్నది ఒత్తుకోవాలన్నమాట. ఎక్కడ ఎత్తు పల్లం లేకుండా సమానంగా చేసి ఫుల్గా ఆయిల్ అన్నది పోసుకోవాలన్నమాట. మనం పచ్చడి తీసి యూజ్ చేసుకునేటప్పుడు ముక్కతోటి, ఊటతోటి అండ్ ఆయిల్ తోటి సమానంగా తీసుకోవాలి. మనం యూజ్ చేసే కొంది ఆయిల్ తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ పోసుకుంటూ ఉండాలి. మనకు ఆయిల్ తగ్గిందంటే పచ్చడి అనేది బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం మనం పచ్చడి యూజ్ చేసే కొంది ఆయిల్ కూడా పోసుకుంటూ ఉండాలి. అండ్ ప మనం జా డబ్బాలోకి పట్టిన పచ్చడి ఉంది కదా, అది కూడా కలిపేసుకుని అలా డబ్బాలోకి అన్నది పెట్టేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా ఈ రెండు పచ్చళ్ళు అన్నవి పట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే డబ్బాలో పచ్చడి అన్నది యూజ్ చేసేస్తాము, ఎందుకంటే ఇవి కొంచెం కొన్ని పండిపోయిన ముక్కలు కాబట్టి దీన్ని అయితే యూజ్ చేసేస్తాము. ఇలాగ మా పచ్చళ్ళు అనేవి రెడీగా అయితే చేసేసుకున్నాము. పచ్చడి పట్టడం అయితే అయిపోయింది అనమాట. అండ్ ఫైనల్గా మా పచ్చడి అయితే ఈ విధంగా అయితే ఉంది. చూడండి, మంచి సువాసనతో మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఆవకాయ వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది కదా. నాకైతే చాలా ఇష్టం. అండ్ పైన ఇలాగ క్లాత్ కట్టేసి గాలి మైలు గాలి తగలని ప్లేస్లో ఈ జాడి అనేది పెట్టుకోవాలన్నమాట. అండ్ డబ్బాలో పచ్చడి కూడా పట్టేసాం కదా, దాన్ని కూడా యూజ్ చేయడానికి ఫస్టే యూజ్ చేస్తాం కాబట్టి దాన్ని అన్నది పక్కనైతే పెట్టుకున్నాము. అదైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారా, దీన్ని అయితే యూజ్ చేస్తాము. ఇలాగ మా పచ్చళ్ళు అయితే పట్టేసాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాము ఈ వీడియో అన్నది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా avakaya pachadi ఈ విధంగా పట్టి చూడండి, టేస్ట్ అన్నది చాలా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.